భరతుడు భరద్వాజ మహర్షి ఇచ్చిన ఆతిథ్యాన్ని తన పరివారంతో సహా స్వీకరించి ఆ రాత్రి హాయిగా అక్కడ గడిపి తరువాతి రోజు ఉదయం మహర్షి దగ్గరికి వచ్చి చేతులు జోడించి నిలబడ్డాడు. అగ్నికార్యాలు పూర్తి చేసుకున్న ఆ మహాముని, భరతా, మా ఆశ్రమంలో ఈ రాత్రి నీకు హాయిగా గడిచిందా? మీరందరూ మా ఆతిథ్యానికి సంతృప్తి చెందారా అని అడిగారు. భరతుడు ఆయనకు సాష్టాంగ నమస్కారాలు చేసి దోసిలి ఒగ్గి, పూజ్య మహర్షి, నేను, నా మంత్రులు, సైన్యాలు పూర్తిగా తృప్తి చెందాము. మీ అనుగ్రహంతో కమ్మని అన్నపానీయాలు తిని ఇక్కడ సుఖంగా గడిపాము. మీ దగ్గర సెలవు తీసుకుని మా అన్నగారి దగ్గరికి బయలుదేరతాను. నాకు అనుమతివ్వండి. చిత్రకూట పర్వతం ఎంత దూరం? దయచేసి చెప్పండి అని అడిగాడు. అప్పుడు భరద్వాజ మహర్షి అతనితో, భరతా, ఈ ప్రయాగకు 2.5 యోజనాల దూరంలో చిత్రకూట పర్వతం ఉంది. ఆ కొండకు ఉత్తర భాగంలో మందాకిని అనే పేరుగల ఒక నది ఉంది భరతా. ఆ రెండింటి మధ్య శ్రీరాముని పర్ణకుటీరం ఉంది. అందులో రామలక్ష్మణులు నివసిస్తున్నారు. యమునా నది యొక్క దక్షిణ తీరాన్ని అనుసరించి వెళితే రెండు దారులు కనిపిస్తాయి. ఆ రెండింటిలో ఎడమవైపున దక్షిణ దిశగా సాగే దారిలో నీ సైన్యాన్ని నడిపించు. ఆ తరువాత నీకు శ్రీరాముని దర్శనం కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు కౌసల్యాది దశరథ మహారాజు భార్యలు ప్రయాణం గురించి విని వారు తమ వాహనాల నుండి దిగి భరద్వాజ మహర్షికి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. కౌసల్యాదేవి శ్రీరాముని ఎడబాటు వలన, భర్త వియోగం వలన చిక్కిపోయి దీనురాలై ఉంది. పైగా వృద్ధాప్యం కారణంగా ఆమె వణుకుతూ ఉంది. అటువంటి కౌసల్యాదేవి సుమిత్రాదేవితో కలిసి భరద్వాజ మహర్షి పాదాలకు నమస్కరించింది. భరతుణ్ణి పట్టాభిషిక్తుడిని చెయ్యాలన్న తన కోరిక నెరవేరకపోవటమే కాక నలుగురిలో నవ్వులపాలవటం చేత కైకేయి చాలా కుంగిపోతున్నది. ఆమె సిగ్గుతో తల ఎత్తుకోలేక ముఖాన్ని నేలకు వంచుకొని భరద్వాజ మహర్షి పాదాలకు నమస్కరించి ఆ మహర్షికి ప్రదక్షిణ చేసి ముఖం చల్లనిదై భరతుని పక్కన చేరి నిలబడింది. అప్పుడు భరద్వాజ మహర్షి అన్నీ తెలిసినవాడైనప్పటికీ భరతునితో, ఓ రాకుమారా, మే తల్లులను గురించి వివరంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. మహర్షి ఇలా అడగగా భరతుడు ఆ మహామునికి నమస్కరించి, పూజ్య మహర్షి, మా తండ్రిగారైన దశరథ మహారాజుకు పట్టపురాణి పట్టరాని దుఃఖంచేతను ఉపవాసాల వలనను బాగా కృషించి మీ సమక్షంలో నిలిచియున్న ఈ దీనురాలు కౌసల్యాదేవి. శ్రీరామునికి ఈమె కన్నతల్లి. వణుకుతున్న కౌసల్యాదేవికి ఊతంగా ఆమె ఎడమభుజాన్ని ఆనుకొని దుఃఖంతో నిలిచి ఉన్న ఈమె మహారాజుగారి రెండవ భార్య అయిన సుమిత్రాదేవి. లక్ష్మణ శత్రుఘ్నులిద్దరూ ఈ సాధ్వి కొడుకులే. నా సమీపమున ఇక్కడ నిలబడియున్న ఈమె నా తల్లి అయిన కైకేయి. ఈమె చాలా కోపస్వభావం కలది, వివేకం లేనిది, తానే గొప్ప సుందరినని ఐశ్వర్యవంతురాలనని గర్వపడుతూ ఉంటుంది. రాజ్య లోభం కలది, ఐశ్వర్యంపై దాహం కలది, క్రూరమైన మనస్సు కలది, పాపబుద్ధి కలది. ఈమె కారణం వలనే రామలక్ష్మణులు దుష్ట రాక్షసులతో నిండిన దండకారణ్యాల పాలయ్యారు.
ఈమె వలనే మా తండ్రి దశరథ మహారాజు కొడుకు ఎడబాటుకు గురై చనిపోయాడు. నా కష్టాలన్నింటికీ ఈమెయే మూలం అంటూ భరతుడు కన్నీరు కారుస్తూ తడబడుతూ ఈ విధంగా పలికి కోపం కారణంగా కళ్ళు ఎర్రబారినవాడై దెబ్బతిన్న పామువలే బుసలు కొట్టుతూ నిట్టూర్పులు విడిచాడు. ఈ విధంగా మాట్లాడుతున్న భరతునితో శ్రీరామావతార ప్రయోజనాలను బాగా తెలిసిన భరద్వాజ మహర్షి, భరత, నీవు కైకేయిని తప్పుపట్టవద్దు. ఆమె దోషమేమీ లేదు. శ్రీరాముని వనవాసం భవిష్యత్తులో అందరికీ సుఖశాంతులను కలుగజేస్తుంది. శ్రీరాముడు దండకారణ్యాలకు చేరటం వలన దేవతలకు, దానవులకు, మహర్షులకు మరియు ఈ ప్రపంచానికి మంచి జరుగుతుంది అని చెప్పారు. భరతుడు శ్రీరాముని నివాస ప్రదేశమును, అక్కడికి వెళ్లే మార్గాలను భరద్వాజ మహర్షి వలన తెలుసుకుని, ఆయన ఆశీస్సులను తీసుకుని వెళ్లడానికి అనుమతిని పొంది ప్రయాణానికి సిద్ధమవ్వాల్సిందిగా సైన్యాన్ని ఆదేశించాడు. వెంటనే వివిధ వర్గాలవారు ప్రయాణానికి సిద్ధమై బంగారు ఆభరణాలతో అలంకరింపబడిన ఎన్నో గుర్రాలను, రథాలను సిద్ధపడిచి వాటిని ఎక్కారు. ఏనుగులన్నీ వర్షాకాలం ప్రారంభంలో మేఘాలు గర్జించినట్లు గంటల శబ్దాలను చేస్తూ అక్కడి నుండి బయలుదేరాయి. చిన్నవి పెద్దవి అయిన వివిధ వాహనాలపై యోధులందరూ బయలుదేరారు. నడవగలిగిన వారు కాలినడకతో వారిని అనుసరించారు. తరువాత కౌసల్యాదేవి మొదలగు రాణులు తమ వాహనాలను ఎక్కి శ్రీరాముణ్ణి చూడాలన్న ఆతృతతో సంతోషపడుతూ అక్కడి నుండి ప్రయాణమయ్యారు. భరతుడు వశిష్ఠాది మహర్షుల అనుమతితో పల్లకి ఎక్కి తన పరివారాలతో కూడి బయలుదేరాడు. ఆ సేన గంగానది యొక్క పశ్చిమ భాగంలో గల పర్వతాలయందు, నదీతీర ప్రదేశాలలో మధ్య మధ్య ఆగుతూ అడవులను దాటుతూ ముందుకు సాగిపోయింది. పరిసరాలలోని జంతువులు, పక్షులు మొదలగు వన్యమృగాలు భయంతో పరుగులెత్తాయి. ఎలుగుబళ్ళు, జింకలు ఆ సేనను చూస్తూ బిత్తరచూపులతో నిలబడిపోయాయి. ఎంతో దూరం ఏకధాటిగా వేగంగా ప్రయాణిస్తుండటం చేత భరతుని సేనలు, వాహనాలు అన్నీ చాలా అలిసిపోయాయి. అప్పుడు భరతుడు పరిస్థితిని గమనించి వశిష్ఠ మహర్షితో, మహర్షి, భరద్వాజ మహర్షి తెలిపిన ప్రదేశం ఇదేనని అనిపిస్తోంది. ఆయన చెప్పిన గుర్తులన్నీ ఈ ప్రదేశంలో కనిపిస్తున్నాయి. ఇదిగో అదే చిత్రకూట పర్వతం. ఇదిగో ఇదే మందాకినీ నది. శత్రుఘ్న, ఈ వనప్రదేశం జనసంచారం లేక నిశ్శబ్దంగా చాలా భయంకరంగా ఉండేది. కాని ఇప్పుడిది మనవారితో నిండి ఉండటం వల్ల సందడిగా ఉండి నాకు అయోధ్యను గుర్తుచేస్తోంది. ఈ ప్రదేశం అత్యంతం మనోహరంగా కనిపిస్తోంది. ఆ రామలక్ష్మణులు కనబడేంతవరకు మన సైనికులు ఈ అడవిలో అంతటా తిరుగుతూ బాగా వెదకుదరకాక అని అన్నాడు. భరతుని ఆజ్ఞను అందుకొని ఆయుధాలను చేబట్టిన చాలామంది వీరులు ఆ వనంలో ప్రవేశించారు. వారికి కొంత దూరంలో పొగలు కనిపించాయి. వెంటనే భరతుని దగ్గరికి వచ్చి, ప్రభూ, మాకు పొగలు కనిపించాయి కనుక అక్కడ రామలక్ష్మణులు ఉండవచ్చు. ఒకవేళ వారు అక్కడ లేకున్నా తాపసులు మాత్రం అక్కడ తప్పక ఉంటారు అని అన్నారు. వారి మాటలు విన్న భరతుడు సైనికులందరినీ ఉద్దేశించి,
ప్రశాంతంగా మీరిక్కడే ఉండండి, ఇక్కడ నుండి ముందుకు కదలకండి. సుమంత్రునితో, గురువైన వశిష్ఠునితో కలిసి నేనే వెడుతాను అని అన్నాడు. భరతుని ఆజ్ఞానుసారం ఆ సైనికులు అక్కడే ఉండిపోయి ఆ పొగల శిఖలవైపే చూస్తూ అతి త్వరలో శ్రీరాముణ్ణి దర్శించగలము అని ఉవ్విళ్లూరుతూ సంతోషంతో నిరీక్షించసాగారు. శ్రీరామునికి కొండలను చూడటంలోనూ వనాలలో తిరిగే విషయంలోనూ ఆసక్తి ఎక్కువ.
సీతాలక్ష్మణులతో కలిసి శ్రీరాముడు ఆ చిత్రకూట పర్వతంలో చాలా కాలము గడిపారు. తరువాత ఒకరోజు శ్రీరాముడు సీతాదేవికి సంతోషాన్ని కలిగించడానికని చిత్రకూట పర్వత అందాలను ఆమెకు చూపుతూ, శుభాంగి, రాజ్యాధికారం నాకు దూరమైనా, మేలుకోరే మిత్రులు నాకు దగ్గరలో లేకపోయినా, ఈ చిత్రకూటంలో ఉన్న అందమైన దృశ్యాలను చూస్తూ ఆనందించడంలో మునిగిన నా మనస్సును ఆ విషయాలేవీ కలవరపరచడం లేదు. ఇందులో వివిధ రకాల పక్షులు మధుర ధ్వనులు చేస్తున్నాయి. దీని ఎత్తైన శిఖరాలు ఆకాశాన్ని తాకుతూ ఎరుపు, పసుపు మొదలైన ధాతువులచే అందంగా మెరుస్తున్నాయి. కొన్ని ఎర్రని కాంతులతో, కొన్ని ఎరుపుతో కూడిన పసుపు వన్నెతో రాజిల్లుతున్నాయి. కొన్ని ఇంద్రనీలమణుల కాంతులతో, కొన్ని పుష్యరాగాల వలె శోభిల్లుతున్నాయి. కొన్ని స్ఫటికాల వలె తెల్లగా ఉన్నాయి. కొన్ని నక్షత్రాల వలె తళకులీనుతున్నాయి. కొన్ని పాదరసం వలె కనిపిస్తున్నాయి. ఈ పర్వతం నందు రకరకాల జంతువులు, అనేక పక్షుల గుంపులు నివసిస్తున్నాయి. పెద్ద పులులు, చిరుతపులులు, ఎలుగుబంట్లు మొదలగు క్రూర మృగాలు కూడా మునుల ప్రభావంచేత తమ హింసాప్రవృత్తిని వీడి తిరుగుతున్నాయి. అందువలన ఈ కొండ ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. ఈ పర్వతము మామిడి, నేరేడు, వేగిస, లొద్దుగు చెట్లతో, మోరటి, పనస, చండ్ర చెట్లతో, ఊడుగు, గజపిప్పలి, నెమ్మి, మారేడు, తుమ్మి చెట్లతో, వెదుళ్ల పొదలతో, టేకు, నేప, ఉలిమిరి, ఇప్ప, తిలక వృక్షములతో, రేగు, ఉసిరిక, మంకెన చెట్లతో, వేత్ర వృక్షములతో, ఏయిమద్ది, దానిమ్మ మొదలగు వివిధ వృక్షాలతో కూడి కన్నుల పండుగగా, పండ్లతో నిండి చూడముచ్చటగా ఉన్నాయి. తమ చల్లని నీడలతో ప్రాణికోటికి హాయిని కలిగిస్తున్నాయి. ఆహ్లాదకరమైన కొండగుహలలో పరస్పర ప్రేమానురాగాలతో జంటలు జంటలుగా విహరిస్తూ చూసేవారికి ఆనందాన్నిస్తున్న ఈ కిన్నెరజాతి వారిని చూడు. విద్యాధరులు, వారి భార్యలు చెట్ల కొమ్మలపైన ఉంచిన కత్తులను, వస్త్రములను, వారు విహరిస్తున్న సుందర ప్రదేశాలను చూడు. ఈ పర్వతంపై కొన్ని చోట్ల జలపాతాలు పైనుండి కిందకు దూకుతున్నాయి. మరికొన్ని చోట్ల భూమిని చీల్చుకుంటూ నీటి ఊటలు ప్రవహిస్తున్నాయి. అక్కడక్కడా చిన్న చిన్న వాగులు కనువిందు చేస్తున్నాయి. వివిధ రకాల పూల సువాసనలను మోసుకొని ఈ కొండగుహల నుండి వస్తున్న గాలి ముక్కుకు చాలా హాయినిస్తోంది. ఈ సువాసనలకు ఆనందించని వారెవరుంటారు? ఈ అడవిలో నీ సాన్నిధ్యం వలన మరియు భక్తితో కూడిన లక్ష్మణుని సేవలతో ఎన్నో సంవత్సరాలు హాయిగా గడపగలిగితే అయోధ్యానగరాన్ని వదిలివచ్చినందుకు కలిగిన దుఃఖం నన్ను ఏమాత్రం బాధించదు. జానకి, వనవాసం చేయటం వలన తండ్రి ఆదేశాన్ని పాటించి పితృరుణం తీర్చుకోవటం, తమ్ముడైన భరతునికి సంతోషాన్నివ్వటం అనే రెండు ఫలితాలు నాకు దక్కినవి. సుందరి, ఈ కొండయందు కొన్ని చోట్ల ఉన్న గుహలన్నీ అన్ని సౌకర్యాలతో ఇళ్లవలే నివాసానికి యోగ్యంగా ఉన్నాయి. కొన్ని ప్రదేశాలు సంపెంగా, మాలతీ మొదలైన పూల చెట్లతో నిండి ఉద్యానవనముల వలె విహరించడానికి అనువుగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఒకే బండరాయితో ఎంతో దూరం విస్తరించి ఉంది. అద్భుతమైన ఈ మహాపర్వతం భూమిని చీల్చుకొని వచ్చిందా అన్నట్లుంది. అత్యంత ఎత్తైన ఈ కొండ శిఖరం అన్నిటికంటే మనోహరంగా మెరుస్తోంది. ఈ చిత్రకూట పర్వతం రుచికరమైన కందమూల ఫలములతో, స్వచ్ఛమైన మధురమైన జలములతో చాలా సంపన్నంగా ఉంది. అందువలన శ్రేష్టమైన వనవాస నియమాలను పాటిస్తూ, మంచివారి దారిలో నడుస్తూ నీతో లక్ష్మణునితో ఈ 14 సంవత్సరాల కాలాన్ని సంతోషంగా గడుపుతాను. దానివలన మన వంశ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తరువాత శ్రీరాముడు సీతాదేవితో కలిసి చిత్రకూటం నుండి వెనుతిరిగి మందాకినీ నదీ తీరానికి చేరి పవిత్ర జలాలతో మనోజ్ఞముగా ఉన్న ఆ నదిని ఆమెకు చూపించి, సీత,
రమ్యమైన ఈ మందాకినీ నదిని చూడు. ఈ నదీతీరాలు చిత్రవిచిత్రమైన ఇసుక తిన్నలతో ప్రకాశిస్తున్నాయి. ఇందులో హంసలు, బెగ్గురు పక్షులు తిరుగుతున్నాయి. ఇందులోని తామరపుమ్ముల అందాలు అపూర్వములు. తీరాల యందున్న నానావిధములైన చెట్లు పూలతో పండ్లతో విరాజిల్లుతూ నదికే వన్యతెస్తున్నాయి. ఈ నది జలాలు స్వచ్ఛమైనవి, మధురమైనవి, తీరాలు అందమైనవి. లేళ్లగుంపులు వచ్చి ఈ మధుర జలాలను తనివితీరా తాగి చాలా ఆనందిస్తున్నాయి. అవి నీళ్లలోనికి దిగినప్పుడు జలాలు కుంకుమరంగునకు మారుతున్నాయి. ఈ దృశ్యాలన్నీ నాకు ముచ్చటగొలుస్తున్నాయి. శ్రేష్టమైన నార చీరలను ధరించి, జడలను జింకచర్మాలను ధరించిన ఋషీశ్వరులు తమ నియమాలను అనుసరించి తగిన సమయాలలో ఈ మందాకినీ నదిలో మునకలు వేస్తుంటారు. మరికొంతమంది మునులు తీవ్రమైన నియమాలను పాటిస్తూ భుజాలు పైకెత్తి దీక్షతో సూర్యభగవానుణ్ణి పూజిస్తున్నారు. కొండపైగల చెట్ల కొమ్మలు గాలికి అతివేగంగా అటూ ఇటూ ఊగుతున్నాయి. ఆ చెట్ల పూలు ఆకులు నదికి ఇరువైపులా రాలుతూ ఈ స్థితిలో పర్వతమే నాట్యం చేస్తుందా అన్నట్లు తోస్తోంది. మనోహరమైన ఈ నదీ దృశ్యాలను చూడు. కొన్ని చోట్ల జలాలు స్వచ్ఛమై మణులవలే మెరుస్తున్నాయి. కొన్ని ప్రదేశాలు ఎత్తైన ఇసుక తిన్నలు కనులింపు కలిగిస్తున్నాయి. కొన్ని చోట్ల సిద్ధపురుషులు గుంపులు గుంపులుగా చేరి పాటలు పాడుతున్నారు. అటుచూడు, గాలికి చెట్ల నుండి రాలిపడిన కొన్ని పూలు నది యొక్క రెండు తీరాల నుండి వ్యాపించి ఉన్నాయి. మరికొన్ని పుష్పాలు నీటిలో పడి తేలియాడుతున్నాయి. చక్రవాక పక్షులు పరస్పర ప్రేమను ప్రకటించుకుంటూ మధురంగా అరుస్తూ నదీతీరాలయందుగల పూల రాసులపైకి చేరుకుంటున్నాయి. నువ్వు నా పక్కనే ఉండటం వలన చిత్రకూట పర్వతన్నందలి మధుర దృశ్యాలు, మందాకినీ తీరన్నందలి అందమైన ప్రదేశాలు అయోధ్యాపురం కంటే కూడా అధికంగా నన్నలరిస్తున్నాయి. జితేంద్రియులు, పుణ్యాత్ములు, తపస్సు సంపన్నులైన సిద్ధపురుషులు ఈ నదీజలాలలో స్నానాలు ఆచరిస్తుండటం చేత ఇవి చాలా పవిత్రమైనవి. కనుక నువ్వు నాతో కలిసి ఈ పవిత్ర జలాలలో స్నానం చెయ్యుము. నువ్వు నీ చెలికత్తెలతో ఆడునట్లుగానే ఎర్రని తెల్లని పద్మాలను ఈ మందాకినీ నదీజలాలలో ముంచుతూ జలక్రీడలు ఆడుము. ఈ అడవిలో సంచరించే జంతువులను పురజనుల వలే భావించు. ఈ చిత్రకూట పర్వతాన్ని అయోధ్యాపురంగా తలచుము. ఈ మందాకినీ నదిని సరయూ నదిగా చూసుకొనుము. ఈ మందాకినీ నది లేళ్లగుంపుల సంచారంతో రమణీయంగా ఉంది. ఏనుగులు, సింహాలు, కోతులు ఇందులోని మధుర జలాలను తాగుతూ పరస్పర వైరాన్ని మాని ప్రశాంతంగా జీవిస్తున్నాయి. చక్కగా వికసించిన పూల చెట్లతో ఈ నదీ తీరాలు మిక్కిలి శోభాయమానంగా ఉన్నాయి. ఈ నదీజలాలలో స్నానం చేసినవారికి, ఈ చెట్ల నీడలలో విశ్రాంతి తీసుకున్నవారికి శ్రమలు తొలగిపోయి ఆనందాలు పొందుతారు, ఇది నిజము అంటూ శ్రీరాముడు మందాకినీ నది గురించి అనేక విధాలుగా వర్ణించి సీత తనకు తోడుగా ఉండగా బంగారంలాంటి కాంతులతో మెరుస్తున్న ఆ చిత్రకూట పర్వతంలో విహరించారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.